యూనియన్ జనగామ జిల్లా మహాసభ జరుగుతుంది. ఈ మహాసభ నుండి ఐక్య పోరాటాలకి హమాలీలంతా సిద్ధం కావాలని చెప్పేసి ఈ మహాసభ పిలిపించింది. ఈ నెల ఇరవై ఇరవై ఏడవ తేదీన హమాలీ యూనియన్ ఫెడరేషను రాష్ట్ర మహాసభలు జనగామ పట్టణంలో నవంబర్ ఇరవై ఏడున జరగబోతున్నాయి. ఈ మహాసభలకి రాష్ట్ర మన్ నలుమూలల నుంచి అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి హమాలీలంతా కూడా సుమారు ఐదు వందల మంది హాజరు కాబోతున్నారు. ఈ మహాసభలో నేడు హమాలీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలన్నింటినీ కూడా చర్చించబోతున్నాం. ప్రధానంగా హమాలీలకి వెల్ఫేర్ బోర్డు కావాలని చెప్పేసి, వెల్ఫేర్ బోర్డు ద్వారా హమాలీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి దశాబ్దాలుగా పోరాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హమాలీ కార్మికుల్ని నిర్లక్ష్యం చేస్తున్నాయి. ఎలాంటి హక్కులు లేకుండా, ఎలాంటి సౌకర్యాలు లేకుండా, సంక్షేమ పథకాలు లేకుండా హమాలీల బ్రతుకులన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్నిటి మీద రేపు మహాసభలో చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలు తీసుకుంటాం. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు వచ్చే వరకు, సంక్షేమ పథకాలు అమలయ్యేంత వరకు, అట్లాగే ప్రమాద బీమా, ఆరోగ్య బీమా లాంటి రక్షణ సౌక రక్షణ పథకాలు అమలయ్యేంత వరకు కూడా పోరాటాలకి హమాలీలందరినీ సిద్ధం చేస్తాం. అట్లాగే అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకి ఇలా ఈశ్రమ కార్డు ఇచ్చారు. కానీ ఆ ఈశ్రమ కార్డుల ద్వారా ఎలాంటి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటివరకు రూల్స్ రూపొందించలేదు. ప్రమాదాలు జరుగుతున్నా, హమాలీలు చనిపోతున్నా ఎలాంటి నష్టపరిహారాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం అని చెప్పేసి రకరకాల స్కీములు పెడుతున్నారు తప్ప అసంఘటిత కార్మికులకు హమాలీల కార్మికుల దర్జారినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే హమాలీల రక్షణ కోసం ఐక్య పోరాటాలకు సిద్ధం చే సిద్ధం చేయడం కోసం రేపు నవంబర్ ఏడవ తారీఖు జరిగేటువంటి హమాలీల ఇరవై ఏడు మహాసభని జయప్రదం చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల హమాలీలు కూడా ఈ మహాసభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.